Thank you. How are you?
నేను M D A P G D C corporation.
Okay రండి, ప్లీజ్ కమ్. ఎంత what is the extent?
అరవై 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 ఏడు సెంట్లు ఉంది సార్ ఇది. ఇట్లా కొద్ది ల్యాండ్ ఉంది సార్ ఇటు సైడ్.
అరవై ఏడు సెంట్లు.
Sixty seven.
Prabhakar Yadav వారి ఇన్ఛార్జ్, cluster ఇన్ఛార్జ్, Local పదహారు వార్డుల ఇన్ఛార్జ్ అన్న నాగిరెడ్డి అని యూనిట్ ఇన్ఛార్జ్.
Cluster incharge cluster cluster ఇచ్చారు. ఇక్కడ లోకల్ క్లస్టరా? Local cluster. మీ పేరు? నాగిరెడ్డి. మీరు Ex market yard.
Purushottam Reddy market ex market chairman, మొత్తం పదహారు వార్డులకు కూడా ఇన్ఛార్జ్ అన్న, Urban మొత్తం ఇన్ఛార్జ్.
Market committee. Urban incharge. రండి రండి.
రైట్ వస్తున్నారు.
ఓకే.
ఇది టోటల్గా పాయింట్ సిక్స్ ఎకర్స్ సార్. దీనికి డిజైన్ సార్ ప్లాజాస్ మొత్తం కూడా సర్క్యులర్ ఎకానమీ ఇనిషియేటివ్ కింద మనం రీసైకిల్డ్ మెటీరియల్, వేస్టేజ్ మెటీరియల్తో చేస్తున్నాం sir. Recycled tiles, even gazebos, even మన ఆర్ట్ స్కల్ప్చర్స్ అన్నీ కూడాను రీసైకిల్డ్ మెటీరియల్. మనం సర్క్యులర్ ఎకానమీ మోడల్లోనే, ట్రిపుల్ ఆర్ మోడల్లోనే వెళ్తా ఉన్నాం సార్. ఇప్పుడు ఇది జయరాజ్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి సార్, మనకు ఒక వన్ మంత్లో చేయడానికి ప్లాన్ చేస్తున్నాం సార్.
వన్ మంత్ చేస్తారా? అంటే వాళ్ళు కూడా మీరు చేయకుండా
మాకు కూడా ఒక డిపార్ట్మెంట్ ఉంది,
why
అలాగే అంటే నేను అదే చెప్పాను సార్,
వాళ్ళతో చేద్దామని
నాన్న why can't మీరు ఇన్వాల్వ్ అయ్యి మెయింటెనెన్స్ కూడా మీరే చేస్తే ఏంటి?
మేము టెక్నికల్
చెయ్యాలి. ఎందుకంటే మెయింటెనెన్స్ చేస్తేనే అది ఒక
అందుకనే వాళ్ళకే అప్పచెప్పేయండి మెయింటెనెన్స్ కూడా.
మెయింటెనెన్స్ కూడా మేమే చేస్తాం.
ఆ బోర్డు ఉంది కాబట్టి వాళ్ళే చేస్తారు, నీట్గా ఉంటుంది రెగ్యులర్గా. మీరు అప్పటి పార్క్ తయారు చేయండి. ఎవరు వచ్చినా ఈవినింగ్ టైమ్స్ ప్రశాంతంగా కూర్చోవడానికి అవసరం పది రూపాయలు ఎక్కువ పెట్టుకోండి.
చేస్తాం.
నాకు మోడర్న్లో the best children park you work it out. Okay రండి మీరు రండి. నారాయణ గారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ అందరూ, ఎంపీలు అండ్ ఆఫీసర్స్.
జయప్రకాష్ జయసూర్య ముందుకు రమ్మ, ముందుకు రావయ్యా.
జయసూర్య ముందుకురా, అటురా, అపకరా, అతను కూడా రండి. ఎమ్మెల్యేలను కూడా ఎక్కి ఉండండి.
ముందు రండి.
కొంచెం కొంచెం ఇట్లా కొంచెం వెనక్కి నువ్వు మరీ ముందుకు పోయావనుకో వీళ్ళు రారు.
Okay, then can you complete within two months time? Two
I think two months to two and a half months, whatever it may be, we will take whatever speed we can do, we will do.
maximum two
We got our own uh, horticulture team.
you complete it. Yeah, మంచి ఆర్కిటెక్ట్ పెట్టి you complete it.
Uh, uh, yes.
Okay, yeah,
Tree plantation.
స్వయంభూగా వెలిసిందన్న. ఇది ఒక ఫోటో తీసుకోండి, తీసుకోండి, రండి అమ్మా.
రండి, ఇటు రండి.
ఓం శతమానం భవతి సంవత్సరాయుష్యేంద్రియే ప్రతిష్టతే.
భవతి శతాయుష్యేంద్రిये ధనం ధాన్యం బహుపుత్రాం శత సంవత్సరం దీర్ఘమాయు
ధనం ధాన్యం పశుం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓకే స్వామి,
మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సార్ స్వయంభూగా వెలిసినారు sir.
thank you, thank you అమ్మా, thank you Ram, thank you. ఇటు రండి, లోకల్ వాళ్ళు రండి, ఇట్రా ముగ్గురు అందరు లోకల్ వాళ్ళు రండి, ఎమ్మెల్యే ఎంపీ లోకల్ వాళ్ళు, వీళ్ళు పార్క్ వాళ్ళు రండి ఇక్కడికి. రామ్,
రండి అన్న, రండి అన్న,
రండి మీరు.
ఎం ఎంపీని కూడా రమ్మనండి.
మీరు
Sir madam.
రండి, మీరంతా రండి. ఓకే, మీరందరూ పడుకోండి, పట్టుకోండి, వదిలే. నువ్వు నువ్వు అరగబో, నువ్వు అరగబో. ఓకే, ఏమేం ప్లాంటేషన్ పెట్టాలో పెట్టి నీట్గా లేఅవుట్ చేసుకొని ఈ వర్క్ it out.
Yes,
పర్లేదు.
కొన్ని మోడల్స్ తెప్పించారు సార్.
అప్ టు
ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా చాలా పెద్దది.
ఒకటే దారి పెడుతున్నారా రెండు?